శ్రీకాకుళం జిల్లా పలాస మండలం బొడ్డుపాడు గ్రామంలో పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ఎన్ఆర్జీసీ పనులను చేస్తున్న ఉపాధి కార్మికులతో కలిసి బొడ్డుపాడు పంచాయతీ సర్పంచ్, అలాగే కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, సచివాలయ సిబ్బంది అందరూ కలిసి రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. మొక్కలు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా ఒకరు ఒక మొక్క పెంచాలి అనే బాధ్యతగా భావించి మొక్కలు పెద్ద ఎత్తున పెంచాలని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మదన్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కిక్కిరి ఢిల్లీరావు, సచివాలయ సిబ్బంది, ఉపాధి హామీ కార్మికులు, గ్రామ పెద్దలు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఉపాధి హామీ ద్వారా ఈరోజు కార్యక్రమం ఏదైతే మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారో, ఆ కార్యక్రమానికి చేసినటువంటి ఎన్ఆర్జీసీ పనులు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులకు, ఫీల్డ్ అసిస్టెంట్కు, మేట్లకు, అదేవిధంగా గ్రామ పెద్దలకు అందరికీ హృదయపూర్వక అభినందనలు. పత్రికా విలేకరులు కూడా ధన్యవాదాలు. అయితే ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ మనం చేస్తున్నటువంటి కార్యక్రమం మొక్కలు నాటడం. మొక్క అంటే చెట్టు అనేది మనకి ఎంత అవసరమో అది ఎవరిని కూడా ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. చెట్టుతో పాటు మన పరిసరాల్లో చెట్లతో పాటు మరి పర్యావరణం కూడా అంతే పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మనం అంతా ప్రయత్నం చేయాలి. ఈ కాలంలో అతి ఎక్కువగా మనం పర్యావరణానికి హానికరం కలిగించేది ఏదైనా ఉందంటే అది ప్లాస్టిక్. ప్లాస్టిక్ మరింత ఎక్కువగా మనం ఉపయోగిస్తున్నాం. దానివల్ల రాబోయే కాలం ఎంత గడ్డు కాలం అవబోతుందో అది మనమందరం తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఆ ప్లాస్టిక్ వాడకం అనేది మనమే వాడుతున్నాం, మనమే పారవేస్తున్నాం. పారవేసింది వివిధ ప్రాంతాల్లో పడి మన పర్యావరణం అంతా కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి మనం అందరం కూడా శ్రద్ధతో ఏదైతే పర్యావరణానికి హాని కలిగించే కార్యక్రమాలు ఏవి కూడా మనం చేయకుండా పరిసరాలు పరిశుభ్రంగా
సభ్యులకు, ఎన్డీఏ పెద్దలకు, అలాగే ఉపాధి హామీ పథక వేతనదారులందరికీ పేరు పేరున, అలాగే పత్రికా విలేకరులకు పేరు పేరున, అలాగే సచివాలయ సిబ్బంది నుండి గెస్ట్ అంటే ఇన్ఛార్జ్గా ఇచ్చేసినటువంటి తమ్ముడు డిజిటల్ అసిస్టెంట్ మహేష్ గారికి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
విషయం అనేది అందరికీ తెలిసినటువంటి అంశమే. మొక్క అనేది మనకంటే పూర్వీకులకే బాగా తెలుసు, ఆ మొక్కను ఎలా కాపాడుకోవాలనేది. ఇప్పుడు మనం కేవలం ఉన్న మొక్కను నరికివేయడానికే ప్రయత్నం చేస్తున్నామే తప్ప పెంచడం అనేది మనకు తెలియదు. ఆనాటి పూర్వీకులు చదువు లేకపోయినా సరే అడవులను కానీ మొక్కలను కానీ ఏ విధంగా కాపాడుకుని రావాలో వాళ్ళకి తెలిసినటువంటి అంశం మనకు తెలియదు. అయితే ఇప్పటికైనా మించిపోయింది లేదు. రేపు భావితరాలకు మనం మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా మొక్కలు నాటాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రానున్న పరిస్థితుల్లో ఏ విధంగా మారుతుందో తెలియదు. రేపు మళ్ళీ కరోనా ఇప్పుడే విజృంభిస్తుంది. మళ్ళీ కరోనా అనే సాకుతో మళ్ళీ ఈ మార్గదర్శకాలు రావచ్చేమో. కాబట్టి ఖచ్చితంగా మొక్కలు నాటి వాటిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా మనపైనే ఉంది. కాబట్టి దయచేసి మిత్రులంతా కూడా ఏ విధంగా నాటామో దాన్ని కాపాడుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ, అలాగే ఈ ఏదైతే ఈ అంశాన్ని, ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మన పలాస నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి గౌతు శిరీష అక్క గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పంచాయతీరాజ్ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళంతా కూడా ఉమ్మడిగా ఏర్పాటు చేసినటువంటి ఈ పథకాన్ని మునుముందుకు భవిష్యత్తులో అభివృద్ధి వైపు ప్రయాణం చేయడానికి నాంది పలుకుతారని కోరుకుంటూ, ఇందు మూలంగా ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఎవరు అన్యతగా భావించకండి. బొడ్డపాడు గ్రామ పంచాయతీ.